తెలంగాణ రైజింగ్ అని చెప్పి గ్లోబల్ సమ్మిట్ అని చెప్పి హడావుడి జరుగుతూ ఉంది. ఈ రెండు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా దానికోసము ప్రజాపాలన యాక్టివిటీస్ ఇవన్నీ చేస్తూ ఉన్నారు కదా. దీంట్లో సైలెంట్ గా అండర్ కరెంట్ గా ఒక ఒక ఇష్యూ బయటకు వచ్చింది. ఏంటనేసి అంటే, హైదరాబాద్ తెలంగాణ ప్రాంతంలో especially financial district, Gachibowli, hitech city ఏరియాలో మేజర్ రోడ్స్ ఏదైతే ఉంటాయో వాటిల్లో ఈ కార్పొరేట్ కంపెనీ పేర్లు కానివ్వండి, లేకపోతే ప్రముఖుల పేర్లు కానీ పెట్టి ఆ రోడ్లకు పేర్లు పెట్టాలి అని చెప్పేసి అని ప్రభుత్వం ఏదో ఒక డెసిషన్ కి వచ్చింది అని చెప్పేసి అని చెప్పేసి తెలుస్తా ఉంది. దీనిలో ప్రధానంగా ఏంటనేసి అంటే, ఇప్పుడు కొత్త లేటెస్ట్ గా అమెరికన్ కాన్సులేట్ ఇంతకుముందు బేగంపేటలో ఉండేది. ఆ కాన్సులేట్ తీసుకొచ్చి ఇప్పుడు ఏం చేశారంటే మనకి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లో మార్చారు. ఇప్పుడు ఎక్కడైతే కాన్సులేట్ ఉందో ఆ కాన్సులేట్ ఉన్న రోడ్డుని ట్రంప్ రోడ్ అని చెప్పి నామకరణం చేస్తున్నాం, రోడ్డు కోసం పర్మిషన్ ఇవ్వండి చెప్పేసి అని తెలంగాణ ప్రభుత్వము సెంట్రల్ గవర్నమెంట్ కి, మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ కి, అదే విధంగా ఎంబసీ వాళ్ళు కూడా తెలిపినట్టు తెలియ మనకు తెలుస్తా ఉంది. కొంతమంది యూట్యూబ్ లో చెప్తా ఉన్నారు, స్లో ఒకటి వచ్చింది, దానికి సంబంధించిన రిలే- ఏదో జరుగుతుంది యాక్టివిటీ అని తెలుస్తా ఉంది. ట్రంప్ కి తెలంగాణకు సంబంధం ఏంటి? ట్రంప్ కి ఇండియాకి కానివ్వండి, లేకపోతే వాటికి కానివ్వండి, ఆయన కంట్రిబ్యూషన్ ఏముంటది? కాన్సులేట్ ఉంది కాబట్టి consulate road U S consulate road అని పెట్టుకోవచ్చు. లేకపోతే అసలు మీరు ఏం వదిలేసినా కూడా జనాలందరూ మాట్లాడుకోవడం U S consulate road, consulate road అని మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ ప్రత్యేకంగా మీరు ట్రంప్ రోడ్ అని ఎందుకు పెడదాం అనుకుంటున్నారు? కొన్ని ఏరియాస్లలో ప్రముఖుల పేర్లు పెడదామని చెప్పేసి అంటా ఉన్నారు. ప్రముఖుల పేర్లు పెడతారు, బాగానే ఉంటది. కానీ బేసిక్ రోడ్ అయితే ఉందో ఆ రోడ్డు మీద ఉన్నట్టు పాట్ హోల్స్ మీరు మార్చకుండా, రో- పా- రోడ్డు పక్కన ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్డు రోడ్డు పక్కన మనకి కొంచెం ఎస్థెటికల్ గా ల్యాండ్స్కేపింగ్ లేకుండా, పెడస్ట్రియన్ సేఫ్టీ లేకుండా చిందరవందర రోడ్లలో ప్రముఖుల పేర్లు పెట్టడం వల్ల ఆ రోడ్డుకి ఏమన్నా కల వస్తుందా? లేకపోతే ప్రముఖుల పేర్లను మనం ఈ రోడ్డుతో పెట్టే చెడగొడదాము. ఇప్పుడు పలానా ఏరియాలో బాగాలేదు అనుకుందాము, ఆ గూగుల్ రోడ్లో అన్ని గుంతలు ఉన్నాయి అంటారు, లేకపోతే విప్రో జంక్షన్లో ఒక టర్నింగ్ బాగాలేదు అనేసి అంటాము, లేకపోతే ఐసిఐసిఐ బ్యాంక్ ఏరియాలో అక్కడ మనకి రోడ్డు ఖరాబ్ అయిందని. ఈ ఈ రోడ్డు ఖరాబ్తో పాటు సంస్థ పేరు చెడగొడదామా? లేకపోతే ఆ సంస్థల పేర్లు పెట్టడం వల్ల కన్నా ఇంపార్టెంట్ ఈ రోడ్డు బాగు చేసుకుందాం అనేది ప్రభుత్వం ఏం చేసుకోవాలంటే దీనికి ఏది ప్రయారిటీ తీసుకోవాలని చెప్పాలి. పేర్లు పెట్టినంత మాత్రాన మనకి ఒరిగింది ఏం లేదు. చేయాల్సింది ఏంది అనేది అంటే ఆ పాట్ హోల్స్ లేకుండా చేసుకోవడము, రీకార్పెటింగ్ చేసుకోవడము, తర్వాత ఎక్కడైతే రోడ్ ఎండ్ అవుతుందో రోడ్డు మధ్యలో మనకి డివైడర్స్, రోడ్ ఎండ్ అయితే కాడ కాడ ల్యాండ్స్కేపింగ్, ల్యాండ్స్కేపింగ్ అయిపోయిన వెంటనే ఒక walkway, pedestrian walkway, pedestrian walkway తర్వాత మనకి ఎక్కడైతే పార్కింగ్ ఫెసిలిటీ, ఆ పార్కింగ్ ఫెసిలిటీ తర్వాత కమర్షియల్ బిల్డింగ్. జనరల్గా డెవలప్ నేషన్స్లో అట్లే ఉంటాయి. ఆ ఆ ఫెసిలిటీ చేయడము, తర్వాత ఈ స్ట్రీట్ హాకర్స్ అనేవి రోడ్డు మీద లేకుండా చేసుకోవడము, తర్వాత కార్నర్స్లో ఎక్కడైతే ఉంటే అక్కడ మనకి ఏదో వెహికల్స్ వల్ల డ్యామేజ్ జరిగిపోయి బ్రేక్ అయిపోయి ఉండి ఉంటుంటాయి, వాటిని అంతా రెక్టిఫికేషన్ చేసుకోవడము, తర్వాత లేన్ మార్కింగ్, మనకి లెఫ్ట్ రైట్ మనకి లేన్ మార్కింగ్స్ పెట్టుకోవడము, కార్నర్స్ ఏరియా లేన్ మార్కింగ్ పెట్టుకోవడము, మధ్యలో మనకి ఎక్కడైతే మనకి కొన్ని చోట్ల సాలిడ్ లైన్స్ ఉంటాయి, కొన్ని చోట్ల బ్రేకెడ్ లైన్స్ ఉంటూ ఉంటాయి, ఇవన్నీ పెట్టుకోవడం, వీటిని పీపుల్కి ఎడ్యుకేట్ చేయడం, ఇది కదా ప్రయారిటీస్. ఇవి చేయకుండా వాడి పేరు పెడతా వీడి పేరు పెడతా ఉండంటే ఆ ప్ర- పేర్లు పెట్టడం వల్ల మనకు వచ్చిన లాభం అయితే లేదు. మీరు కొత్తగా గవర్నమెంట్ వచ్చి రెండు సంవత్సరాలలో కొత్త రోడ్ వేసిన కూడా పరిస్థితి ఏం లేదు. సో ప్రయారిటీస్ మార్చుకోవాలని చెప్పేసి అని కోరుకుంటున్నాం. దీని గురించి మీ కామెంట్ ఏమైనా ఉంటే తెలియజేయగలరు ప్లీజ్. Thank you.